హలో అండి, welcome back to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను Halwa చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. బాదం, జీడిపప్పు వేస్తున్నాను. నెయ్యిలో వేయించుకోవాలి. ఇవి నెయ్యిలో వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు వేసాను బొంబాయి రవ్వ. ఇప్పుడు నెయ్యిలో వేయించుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేయించిన దాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతో 2 గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. ఇదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. వేయించి పెట్టుకున్న రవ్వ వేస్తున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. రవ్వ ఉడికిన తర్వాత ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేస్తున్నాను. మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే షుగర్ వేస్తున్నాను. కలుపుకోవాలి మొత్తం షుగర్ కరిగేంత వరకు. ఒక కప్పు పాలు పోస్తున్నాను. పాలు పోయడం వల్ల Halwa చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. Halwa మంచి కలర్ రావడానికి నేను ఫుడ్ కలర్ వేశాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు Halwa. మీరు ఇలా చేసి పెట్టండి పిల్లలకి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చాక మమ్మీ ఏం చేసావని అడుగుతారు. ఏదో ఒకటి చేయాలి కదా, చేయక తప్పదు కదా ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా అంతేనా? నెయ్యి వేసుకుంటూ కలపాలి. చివరగా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు బాదం వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసాను, బాగుంటుంది. Halwa ready. Tasty halwa, easy halwa. ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.